భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల అరవై నాలుగు ఆర్థిక, ఆస్తి, ఒప్పందాలు మరియు దావాలతో వ్యవహరించే పార్ట్ ట్వెల్వ్ కిందకు వస్తుంది. ఇది ఈ భాగంలో ఉపయోగించిన ఫైనాన్స్ కమిషన్ అనే పదానికి సంబంధించిన నిర్దిష్ట వివరణను అందిస్తుంది. ఆర్టికల్ రెండు వందల అరవై నాలుగు యొక్క ముఖ్య అంశాలు. ఉద్దేశ్యం: ఇది ఫైనాన్స్ కమిషన్ అనే పదం యొక్క అర్థాన్ని స్పష్టం చేస్తూ పార్ట్ ట్వెల్వ్ కి నిర్వచనం నిబంధనగా పనిచేస్తుంది. నిర్వచనం: పార్ట్ ట్వెల్వ్ సందర్భంలో ఫైనాన్స్ కమిషన్ అనే పదం రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల ఎనభై ప్రకారం ఏర్పాటు చేయబడిన కమిషన్ను సూచిస్తుంది. ఫైనాన్స్ కమిషన్ యొక్క ఔచిత్యం. ఫైనాన్స్ కమిషన్ అనేది యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య ఆదాయాలు ఎలా పంపిణీ చేయబడాలో సిఫారసు చేసే బాధ్యత కలిగిన రాజ్యాంగ సంస్థ. ఇది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఆర్థిక అసమతుల్యతలను పరిష్కరించడం ద్వారా భారతదేశ ఆర్థిక సమాఖ్యను నిర్ధారిస్తుంది. ఆర్టికల్ రెండు వందల అరవై నాలుగు సందర్భం. ఇది అధ్యాయం ఒకటి ఫైనాన్స్ క్రింద ఉంచబడింది. ఇది యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య ఆర్థిక సంబంధాలు మరియు యంత్రాంగాలను వివరిస్తుంది. ఈ కథనం స్పష్టతను అందిస్తుంది మరియు ఫైనాన్స్ కమిషన్ అనే పదాన్ని ఆర్టికల్ రెండు వందల ఎనభైకి స్పష్టంగా లింక్ చేయడం ద్వారా అస్పష్టతను నివారిస్తుంది. అలా చేయడం ద్వారా ఆర్టికల్ రెండు వందల అరవై నాలుగు రాజ్యాంగంలోని ట్వెల్వ్ భాగంలో ఫైనాన్స్ కమిషన్ కి సంబంధించిన ఏదైనా సూచనను ఆర్టికల్ రెండు వందల ఎనభై యొక్క నిబంధనల సందర్భంలో అర్థం చేసుకునేలా నిర్ధారిస్తుంది. భారత సంవిధానము భాగము పన్నెండు విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము ఒకటి విత్తము, సాధారణ విషయములు. ఆర్టికల్ రెండు వందల అరవై నాలుగు అర్ధాన్వయము. ఈ భాగములో విత్తీయ కమీషను అనగా రెండు వందల ఎనభైవ అనుచ్ఛేదము క్రింద సంఘటితమైన విత్తీయ కమీషను అని అర్థము. The Constitution of India. Part twelve. Finance, Property, Contracts and Suits. Chapter one, Finance. General. Article two hundred sixty-four. Interpretation. In this part, Finance Commission means a finance commission constituted under Article two hundred eighty.